సార్, ఆ పేషెంట్ నిన్న ఈవినింగ్ చాలా సివియర్ గాయాలతో, కాలిన గాయాలతో హాస్పిటల్కి వచ్చారు సార్. వచ్చినప్పుడు మేము ఇక్కడ క్యాజువాలిటీలో రిసీవ్ చేసుకున్నాము. ఇమీడియట్గా మనం సెంట్రల్ లైన్ వేసాము, ఐవి ఫ్లూయిడ్స్ అవి స్టార్ట్ చేసాము. సో మేము మా అసెస్మెంట్లో తనకి 95% పైగా గాయాలు ఉన్నాయి సార్, బాడీ అంతా కూడా గాయాలు ఉన్నాయి. సో మేము అప్పుడే ఎక్స్ప్లెయిన్ చేసాం తనకి, అంటే కండిషన్ అయితే ప్రాపర్గా లేదని, కొంచెం సివియర్గానే ఉందని చెప్పి మేము ఎక్స్ప్లెయిన్ చేసి అడ్మిట్ చేసుకున్నాం హాస్పిటల్లో. అన్ని రిస్క్ అప్పటి నుంచే ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చాం. నైట్ అంతా కూడా అలాగే ఫ్లూయిడ్స్, ఐవి ఫ్లూయిడ్స్, ఎక్కడైనా స్టాండర్డ్ ట్రీట్మెంట్ ఫర్ బర్న్స్ ఉండేది. హైయెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ బర్న్స్ ఉన్నాయి తనకి యాక్చువల్గా. సో సేమ్ స్టాండర్డ్ ప్రోటోకాల్ మేము ఫాలో అయ్యాం సార్. సో ఈవెన్ నైట్ అంతా కూడా అలాగే మా డాక్టర్స్ అందరూ అవేర్ ఉన్నారు. మధ్య మధ్యలో మీరు కూడా వచ్చారు, పోలీసులు కూడా వచ్చారు మధ్యలో. సో అందరికీ సేమ్ ఎక్స్ప్లెయిన్ చేస్తూనే వచ్చాం. సో ఈవెన్ నేను మార్నింగ్ అరౌండ్ అంటే మధ్యలో ఇవంతా ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంది. సార్ వాళ్ళు కూడా, ఆర్ఎంఓ సారు, మేడం వీళ్ళందరూ కూడా టచ్లోనే ఉన్నారు. మేము కూడా వచ్చాం 9 o'clock కూడా, 9 o'clock లోపే వచ్చాను నేను.
మేము ఎవరు నెగ్లెక్ట్ గురించి మాట్లాడతలేదు సార్, మీరు మీ పని మీరు చేసారు, అది ఇష్యూ అది కాదు.
సార్
పని కరెక్టే చేసి
ఓన్లీ థింగ్ is condition బాగలేదు, we may lose him అనేది ఒక మాటను మీరు ముందే చెప్పుకుంటే ఏమయ్యేదంటే మిగతా అది లేదు, డెత్ అయింది. డెత్కు ముందు ఆల్రెడీ నేను నా ఒక్కరికి క్వశ్చన్ సార్, ఆల్మోస్ట్ మనకు మార్నింగ్ 6 o'clock 7 o'clock జనం వస్తున్నారు, గొడవలు అవుతున్నాయి. పాత ఎమ్మెల్యేలు, ఎక్స్ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, వారు ప్రజెంట్ ఎమ్మెల్సీ చాలా మంది వచ్చినాం, అలాంటి వాళ్ళు అందరం వచ్చినాం. సో it's sensitive issue అనుకున్నాం. మీరు ఒక్క మాట ఏంటంటే is not up to this, చాలా క్రిటికల్ ఉన్నదని చెప్పేసి ముందే ఒక బ్రీఫింగ్ ప్రెస్కి ఇచ్చి ఉంటే ఏమైందంటే మాకు కొంత ప్రెషర్ ఇదే అయ్యేది.
నేను చెప్పాను సార్.
ప్రెస్ అంటున్నాను, ఎందుకంటే మాకు తెలవాలి కదా సార్, మేము అందరం వాడిని కూర్చున్న వాడు డెడ్ బాడీ షిఫ్ట్ చేస్తున్నారు, కానీ మీరు డిక్లేర్ చేసేది ఎవరికి తెలియకుండానే వాళ్ళు డెడ్ బాడీ షిఫ్ట్ చేస్తున్నారు.
ప్రెస్కి అంటున్నారా sir? Okay okay
ఒక ఎమ్మెల్సీ కేసు ఇంత సెన్సిటివ్ ఇష్యూ ఇంతమంది బయట చేస్తున్నాము, without anybody's notice family తీసుకొని వెళ్ళిపోతూనే ఉన్నారు.
sir sir
చెప్పండి చెప్పండి.
sir అయితే నేను రాగానే కూడా ఒకసారి పేషెంట్ కండిషన్ చూసుకున్నాను సార్. చూసుకొని మన వాళ్ళ బ్రదర్ ఉన్నారు, బ్రదర్కి నేను పక్కకు పిలిచంటే తను కూడా కొంచెం గాబరా గాబరానే ఉండే పేషెంట్, కొంచెం ఇరిటబుల్లే ఉన్నారు. సో ఆ జనరల్ కండిషన్ తనకి ఎక్స్ప్లెయిన్ చేశాను. సో 95% బర్న్స్ ఉన్నాయి కదా, కొంచెం కష్టంగానే ఉంది సిచ్యువేషన్, అంత ప్రాపర్గా అయితే రెస్పాండ్ అవ్వట్లేదు అన్నట్టే చెప్పాను తనకి. సో ట్రీట్మెంట్ అది చేసుకుంటూ ఉన్నాం మేము. కాకపోతే ఇవన్నీ ఎలా ఉంటాయంటే సార్, ఎనీ బర్న్స్ పేషెంట్ ఇప్పుడు ఇంత మేజర్ పర్సంటేజ్ బర్న్ ఏ క్షణంలో అయినా కానీ, ఇప్పుడు తను వాటర్ అడుగుతున్నారు ఇవ్వచ్చా, వాటర్ అడుగుతున్నారు ఇవ్వచ్చా అంటే ఇవ్వద్దనే చెప్పాము ఇనీషియల్గా. బట్ నేను ఈవినింగ్ నుంచి కూడా కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటున్నాడు అంటే సరే వామిటింగ్స్ లేకపోతేనే ఇవ్వండి అని కూడా నేను తనకు చెప్పాను. తను ఉన్నారు ఇక్కడే. సో ఆ వాటర్ ప్రాబబ్లీ మేము ఏమనుకుంటున్నామంటే ఒకవేళ ఏమైనా ఎక్సెస్ వాటర్ ఎవరైనా అంటే అందరూ వచ్చి కూడా ఎలా ఉంటుందంటే మా కంట్రోల్లో ఉండట్లేదు సార్ సిచ్యువేషన్.
లేదు సార్,
చాలామంది వచ్చి ఎవరికి తోచిన సలహాలు, అంటే లైక్ మీరు మీ మెడికల్ సైడ్ మీరు ఇవ్వలేదు సలహాలు, పేషెంట్ అటెండెంట్స్ యాక్చువల్గా patient attendants and relatives.
ఎన్ఫోర్స్ చేయడం
So some patient ఏమో వాటర్ వాటర్ అని అడుగుతున్నప్పుడు మేమేమో గ్లూకోజ్ ద్వారా ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. సో తనకి ఏంటంటే మేము కొన్ని కొన్ని వాటర్ ఇస్తాం సార్ జనరల్గా, ఒకవేళ వామిటింగ్స్ లేకపోతేనే, అది కూడా కన్ఫర్మ్ చేసుకొని మరి అదే కన్ఫర్మ్ చేసుకొని ఇచ్చాము. కాకపోతే ఇక కొంత కంట్రోల్లో ఉండదు కదా సార్, అందరు వచ్చి వాళ్ళ అటెండెన్స్ ఏదో ఒకటి ఇవ్వడము, ప్రాబబ్లీ అదే అయి ఉండొచ్చు. లేకపోతే 95% బర్న్స్ అనేది at any point of time he may expire అన్న పాయింట్, ఆ severity itself that may be the predisposing reason sir. Cardiac arrest అయింది సడన్గా.
ఎప్పుడు చనిపోయినాడు, ఎన్ని గంటలకు చనిపోయినాడు, మీరు చనిపోయిన విషయము వీళ్ళకి ఎప్పుడు ఇన్ఫార్మ్ చేశారు, అది చెప్పండి.
పేషెంట్ యాక్చువల్గా మేము అరౌండ్ 11, 11:30 నుంచి కొంచెం ఇర్రెస్పాన్స్గానే ఉండే సార్. అప్పుడు మేము లోపల అనస్థిస్ట్ని పిలిచాము. అనస్థిస్ట్ని పిలిచి కొద్దిసేపు ట్రై చేసాము. అంటే అప్పుడే మాకు కార్డియాక్ అరెస్ట్ అయి ఉండొచ్చు అని మేము చూసుకున్నాము. బట్ మేము ఈసీజీ తీసాము. ఈసీజీ దాంట్లో ఏముందంటే కొంచెం కార్డియాక్ యాక్టివిటీ కనిపించింది మాకు. బట్ we waited, మేము వెయిట్ చేసి మళ్ళీ చూసి పల్స్ లేదని కన్ఫర్మ్ చేసుకొని అంటే కొంచెం ఒక ఓవర్ హాఫ్ అన్ అవర్ మేము ఒక 20 మినిట్స్ ట్రై చేసాం, 20 మినిట్స్ 30 మినిట్స్ వరకు.
పరిస్థితి బాగాలేదండి, any time you may pass away అని చెప్పి ఒక మాట ఉంటే అప్పుడు అయిపోయేది. ఇప్పుడైనా కూడా ఏంటంటే మీరు చెప్పిండ్రు
ఇప్పుడు ప్రకటించండి సార్.
సార్ సార్ అయితే పేషెంట్ యాక్చువల్గా మేము అన్ని ప్రయత్నాలు చేసాము. 11:30 11:40 నుంచే కొంచెం బ్యాడ్ అవుతూ వచ్చాడు సార్. వస్తే మేము 12 ఆ టైంలో కొంచెం సివియర్గా కార్డియాక్ అరెస్ట్ అవ్వబోయింది. రిససిటేట్ చేసాము, కొంత రికవర్ అయినట్టు అనిపించింది. అందుకని కంప్లీట్గా డెడ్ అవ్వలేదు. అప్పుడు మేము అప్పటికే చెప్పాము కూడా కొంత, అంటే ఎవరు వస్తే వాళ్ళు, అంటే ఫలానా వాళ్ళకే చెప్పామని నేను చెప్పలేను, ఎందుకంటే చాలామంది వచ్చారు సార్.
ఓకే,
కొంతమంది అది మేము ఈ 12:30కి మళ్ళీ ఒకసారి ఈసీజీ చూపించి మాకు అప్పుడు కన్ఫర్మ్ అయినట్టు అనిపించింది. ఈసీజీ తీసుకొచ్చేసి మేము 12:40 12:50 సార్, 12:50 ఆ టైంలో మేము ఈసీజీతో కన్ఫర్మ్ చేసుకొని వాళ్ళ బ్రదర్కి మేము డిక్లేర్ చేసాం సార్.
డిక్లేర్ చేయండి.
యాక్చువల్గా ఈ ఇష్యూలో ఎలా ఉంటుందంటే సార్, ఇంతమంది కనిపించేసరికి everybody is afraid of the thing
నో సార్, మా మిమ్మల్ని ఇష్యూ కాదు sir అది.
మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఏదో కాదు మా అంశం.
sir.
Death declaration అనేది ఒక ప్రాసెస్ ప్రకారం జరగాలి. మా కాజ్ కోసం చనిపోయినటువంటి వ్యక్తి ఆరోగ్యం పట్ల బయట జనాల్లో ఆందోళన ఉంటుంది. ఈ ఆసుపత్రి బాధ్యతతో ఒక హెల్త్ బులెటిన్ రిలీజ్ చేయాల్సి ఉండే, అవేమి చేయకుండా మేము అక్కడ కూర్చుంటే ఇక్కడి నుంచి బాడీ తీసుకొని పోతా ఉన్నారంటే అసలు అదొక్కటే బాధ కదా.
అదే కదా, అది ఒక్కటే బాధ మాది. అయిపోయింది. రైట్
డిక్లేర్ చేశారు కదా 12:50.
Declare చేశాం
సార్, మీరు
చేయండి,
12:55 సార్.
రండి సార్, మీరు
సాయి ఈశ్వర్ అనే burns patient, 95% burns patient. మేము 12:56 టైంకి 12:56 PMకి ఎక్స్పైర్ అయ్యారు సార్.
రైట్ సార్.
మీరు ఇక్కడ మీరు ఇక్కడ
నేను doctor Raja Kiran Kumar Goud, HOD, plastic surgery department sir, Gandhi hospital.
ఒకటి ఏంటంటే
Body యాక్చువల్గా మేము ఏం చేస్తామంటే సార్, ఇది మనం వచ్చినప్పుడే మనం ఎమ్మెల్సీ రిజిస్టర్ చేస్తాం కాబట్టి ఈ బాడీని మేము మార్చురీకి షిఫ్ట్ చేస్తాం సార్. మార్చురీకి షిఫ్ట్ చేసి ప్రిజర్వ్ చేసి అక్కడ పోస్ట్ మార్టం అయిన తర్వాత, అంటే కన్సర్న్ పోలీస్ స్టేషన్ నుంచి రిక్వెస్ట్ వచ్చిన తర్వాత పోస్ట్ మార్టం అవుతాయి సార్. అయిన తర్వాత దాన్ని వాళ్ళ బంధువులకి వాళ్ళకి అప్పగిస్తాం సార్. అది రెగ్యులర్ ప్రాసెస్ సార్. నేను అప్పటి వాళ్ళ బ్రదర్ కూడా చెప్పాను సార్, వీళ్ళని తొందరగా మనం పోస్ట్ మార్టం చేసి పంపిద్దామని చెప్పేసి.
మేము సహకరిస్తున్నాం. పోస్ట్ మార్టం కార్యక్రమాలు చేయండి, ఆ ఫ్యామిలీకి మీరు డెడ్ బాడీ అప్పగించండి. కానీ ఇంకా నేను కూడా డీసీపీ గారు, ఇప్పుడు వీళ్ళ పాత్ర అయిపోయింది. మీది ఏంటంటే, నేను చెప్పేది వినండి. ఇప్పుడు పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత మీరు ఓవర్ యాక్షన్ చేసి అది ఎత్తుకొని పోవుడు అటువంటి చేయకుండా ఫ్యామిలీకి డెడ్ బాడీ అప్పగించండి, మేము సజావుగా నిర్వహించుకుంటాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.